B2 news కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాలల హక్కులను పరిరక్షించాలి. ఈ రోజు తెలంగాణ ప్రయివేట్ ఉద్యోగ సంఘం అనుబంధ విభాగం చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నాగోల్లోని సెయింట్ జార్జిస్ స్కూల్ కరస్పాండెంట్ మహమ్మద్ ఇస్మాయిల్ అధ్యక్షతన జరిగిన బాలల హక్కులు అవగాహన పరిరక్షణ సదస్సును నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర ప్రతినిధులు చంద్రశేఖర్, అజయ్ కార్తిక్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలల హక్కుల ప్రాధాన్యతను తెలియజేసేలా కరపత్రాలను, గోడపత్రికలను విద్యార్థులచేత ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, నేటి సమాజంలో బాలల హక్కులపై క్షేత్రస్థాయి వరకు కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. బాలల హక్కుల పరిరక్షణ ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ప్రతి సున్నితమైన అంశాలను కూడా బాలలకు వివరించాలని అన్నారు. కార్యక్రమం అనంతరం విద్యార్థులు, అధ్యాపకులు అందరితో బాలల హక్కుల పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు మాధవి, వైవి రావు, అనిత, విజయ్ కుమార్, స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపయోగించి ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ముందుగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అసలు చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ అంటే ఏంటి? పిల్లల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళని మంచి పరిరక్షణలో పెట్టడానికి కోసం వాళ్ళ వాళ్ళ హక్కుల గురించి తెలియజేయటమే ఈ అవగాహన సదస్సు. సో దీని గురించి నేను చెప్పేదానికంటే కూడా వచ్చిన వాళ్ళు చెప్పడమే బాగుంటుంది కాబట్టి.